శాసనసభ్యులు శ్రీ మాసునూరి సంజయ్ కుమార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం సార్. ఈనాటి ఈ కార్య
ఎస్జిఎఫ్ ముగింపు సమావేశానికి విచ్చేసినటువంటి మన స్థానిక MLA సార్ సంజయ్ గారు మరియు స్థానిక కౌన్సిలర్ మరియు పీఠ అధ్యక్షులు, నాతోటి వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు అధికారులు, అనధికారులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం జరిగింది సార్. Telangana మన JAGITYAL జిల్లా నుండి మొత్తం పద్దెనిమిది మండలాల నుండి వారికి మనకు ఓపెనింగ్ రోజు మనకు స్థానికంగా CHAIRMAN గారు ఆధ్వర్యంలో మనకు పిల్లల యొక్క ఆకలి తీర్చడం జరిగింది. మరి ఎందుకంటే సహాయం చేసే మరి వాళ్ళు మన నింపడం జరిగింది సార్. మీరు ప్రత్యేకంగా ఎప్పుడు కూడా మీ సహాయ సహకారాలు ఇదే విధంగా క్రీడాకారుడికే తెలుసు, వేరే వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మనం మనకు సహాయం చేసిన వాళ్ళందరూ కూడా క్రీడాకారులే కావడానికి అందులో ముఖ్య పాత్ర వహించినటువంటి పాత్రికేయ మిత్రులు. ఎందుకంటే వారు లేనిదే ఈ రోజు ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఏ మూలలో ఏం జరుగుతుంది అనేది తెలవాలని చూసిన వాళ్ళే అన్నట్టు. మరి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరి
పాల్గొన్న వారందరికీ కూడా నా శుభాకాంక్షలు. విజేతలకు డబల్ కంగ్రాచులేషన్. ఆడడమే అనేది, పాల్గొనడం అనేది అత్యంత ప్రాధాన్యంగా మనం ఆటల్లో పాల్గొనాలి, రాణించడానికి ప్రయత్నం చేయాలి, గెలవడానికి. గెలుపోటములకు ఎలాంటి సంబంధం లేకుండా పాల్గొనడం అనేది చాలా ఇంపార్టెంట్. మరి మీరందరూ కూడా క్రీడాకారులు, ఎస్పెషల్లీ మా పీఈటీలు పీఈటీలు వారు చెప్పేదే క్రీడాభిమానులం, మాలాంటి వాళ్ళం, ప్రోత్సహించటం ఎప్పుడు చెప్పేదే క్రీడలు అనేవి ఎందుకు ఏంటి అని. నేను ఎన్నిసార్లు చెప్పినా మరి కొత్త తరం కొత్త యువత ఉంటుంది కాబట్టి మళ్ళీ కూడా మీ అందరికీ తెలిసిన విషయాన్ని మళ్ళీ చెప్తాను. ఇలా క్రీడలు మాకు స్నేహభావాన్ని పెంపొందిస్తాయి. మీరు ఎక్కడెక్కడి నుంచి ఇప్పుడు ఇరవై మండలాల నుంచి వచ్చారు. సో మీ అందరు కూడా ఫ్రెండ్స్ అవుతారు, అయినరా? దాంతో పాటుగా ఒకరికొకరు పోటీతత్వం పెరుగుతుంది. అరే మనం ఇంకా మంచిగా ఆడాలి, మంచిగా చేయాలి. మరి పోటీతత్వం పెరిగి మళ్ళీ పెరగాలంటే ఏం చేయాలి? మళ్ళీ గెలవాలంటే ఇంకా ఎక్కువ కష్టపడాలి, మంచిగా తినాలి, మంచి అలవాట్లు చేసుకోవాలి, బాగా రన్నింగ్ కానీ ఎక్సర్సైజ్ చేయాలి. దాంతోపాటు ఈ ప్రత్యేకమైన ఆటలు మీరు దేంట్లో పాల్గొంటారంటే చేయాలి. పొద్దున్న లేచి రన్నింగ్ చేయక, యోగా చేయక, ఎక్సర్సైజ్ చేయక ఒక్క డైరెక్ట్ గ్రౌండ్లోకి వచ్చి బ్యాట్ బాల్ పట్టుకుని ఆడతామంటే అనుకున్నంత సక్సెస్ కామ్. సో మంచి ఫిట్నెస్ ఉండాలి. మరి ఈరోజు మీరందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థినులు ఖోఖో కావచ్చు, కబడ్డీ కావచ్చు, వాలీబాల్ ఆడారు. ఇవన్నీ కూడా తక్కువ ఖర్చుతోటి ఏ పాఠశాల అయినా లేదా ఎనీ కమ్యూనిటీ సామూహికంగా ఉండే చోట ఏర్పాటు చేసుకొని ఆడుకునే ఆటలు. మొదటి నుంచి కూడా మన గ్రామాలలో ఇంకెన్నో రకాల గ్రామీణ క్రీడలు ఉంటాయి. అందులో ఈ వాలీబాల్, ఖోఖో, కబడ్డీ అనేది పక్కాగా మన భారతదేశానికి తెలిసిన ఆట, భారతీయులు ఎక్కువ ఆడే ఆట. మరి ఇలాంటి ఆటలను వీటితో పాటు రేపటి నాడు ఒలింపిక్స్లో కూడా రాణించడానికి ఒలింపిక్స్లో కూడా రాణించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించిందని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో రెండు మూడు సార్లు కూడా వారు మాట్లాడడం, అదేవిధంగా ఒక యువ MLA MLA గారితో అమ్మాయితోటి ఈ స్పోర్ట్స్ పాలసీ మీద కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడిపించారు. దేశంలో హర్యానా, పంజాబ్ లాంటి రాష్ట్రాల నుంచే డెబ్బై శాతం మెడల్స్ వస్తున్నాయి. మరి మన telangana కావచ్చు, మన దక్షిణ భారతదేశం చాలా వెనుకబడుతున్నది. అసలు ఒలింపిక్ మెడల్ అయితే ఇంకా తగ్గిపోయినాయి. ఇవన్నీ కూడా మనం మున్ముందన్న ఓవర్ నైట్గా మనకి ఏది ఒక్క రోజులో మనం చేయలేము. ఇప్పటి నుంచి ఈ యువతి యువకులను, విద్యార్థిని విద్యార్థులను మనం ప్రోత్సహిస్తే రేపటి తరానికి మనం మంచి క్రీడాకారులను క్రీడాకారులను మనం అందివ్వగలుగుతాం. ఈ దేశానికి ప్రపంచ స్థాయిలో రేపటి నాడు పోటీ పడి మనం ఒలింపిక్ మెడల్స్ కూడా సాధించాలనే ఆలోచనతోటి telangana రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచిస్తున్నారని చెప్పి తెలియజేస్తూ మరి ఈనాటి విజేతలకు మెమోటోస్ ఇవ్వడానికి పిలిచిన అందరికీ కూడా శుభాకాంక్షలు. Thank you one and all. నన్ను చొరవ తీసుకున్న భోజనం ఏర్పాటు చేయడంలో ప్రత్యేక చొరవ తీసుకున్న విప్పు గారికి, అరేంజ్మెంట్ చూసిన మా చైర్పర్సన్ జ్యోతి గారు, వారి భర్త లక్ష్మణ్ గారికి, స్థానిక కౌన్సిలర్ గారికి, MUNICIPAL సిబ్బందికి, దాంట్లో కార్యక్రమాలు ఏర్పాటు చేసిన మీ పేటా సిబ్బంది కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Councillor sir అన్న నవీన్ సార్, మనం MUNICIPAL సిబ్బంది నుండి ప్రతిరోజు మాకు MUNICIPAL సిబ్బందిని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటాం సార్. Thank you sir.
మొదట వాలీబాల్ విన్నర్స్ వెల్గటూరు మండల్. ఈ బహుమతి.
Sudhakar, Lakshman, Shekhar ముగ్గురు సర్పంచ్ గారు, సర్పంచ్ క్రీడాకారులు.
సాయంత్రం వరకు భూపతి సర్పంచ్ సార్, సాయంత్రం వరకు ఇక్కడే ఉన్నాడు సార్.
క్రీడాకారుడు, కళాకారుడు.
సార్ ఇక్కడ సార్ అన్న సెకండ్ ప్రైజ్ అది.
Congratulation.
Bhumesh Bhumesh prize prize లాంటి
Winners Kodimial mandal. Kabaddi winners Kodimial mandal.
Congratulation. Photo తీసినావా?
Kabaddi winners Kodimial mandal.
ఏ తీసుకున్నట్టు వెళ్ళండి, తీసుకున్నట్టు జరగండి.
కంగ్రాచులేషన్. కంగ్రాచులేషన్. స్పోర్ట్స్ మౌంటైన్స్ కొడిమ్యాల ఎక్కువ కదా ఊర్లో. ఈ గ్రౌండ్ మేము చాలా చిన్న ఉన్నప్పుడు ఒక యాభై ఏళ్ళ కింద తండానా ఊర్లోనా? వస్తాపూర్లో తండానా ఊర్లో? వస్తాపూర్ తండాకు బ్రిడ్జ్ చేయించినామయ్యా మనం నిన్న మీద first time. Congratulation.
Kho kho winners Korutla mandal.
Congratulation. ఇద్దరు మనిషి కూడా పైకి పెట్టరు.
Runners Metpally mandal.
ఈ సెట్ని సార్లకు పంపించి పెడితే అయిపోతుంది గ్రూప్లో. మీరు ఫార్వర్డ్ చేస్తారు. అర్థమైంది. కంగ్రాచులేషన్. కంగ్రాట్స్.
సమావేశానికి ఎన్ని పనులున్నప్పటికీ మన ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు సంజయ్ కుమార్.